ఇంకొకటి, కక్ష సాధింపులు ఉండవు, జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఉద్యోగాలు భర్తీ చేస్తాం, అన్ని వర్గాల సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం, ప్రజలందరి సహకారంతో రాష్ట్ర అభివృద్ధి, IT minister Sridhar Babu అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి ఏం జరిగింది అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకసారి చూడండి మీరు, కక్ష సాధింపులు ఉండవు, జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఉద్యోగాలు భర్తీ చేస్తామని శ్రీధర్ బాబు చెప్పిండండి. ఒక్క నిమిషం మీరు ఇది చూడుర్రి తెలంగాణ ప్రజలారా, ఏమని చెప్పిండండి, మొత్తానికి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిండు. అయితే మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి కళ్ళు కనబడతలేవా, లేకపోతే గుడ్డి గాడిద పనులు తోముతారో తెలియదు కానీ, లేకపోతే కళ్ళు కనబడతలేవో నాకు అర్థమవుతలేదు. నిరుద్యోగి ఆత్మహత్య, ఊళ్ళో ముఖం చూపించుకోలేకపోతున్నానంటూ నోటు. మహబూబాబాద్ జిల్లాలో సూర్యతండలో ఘటన. ప్రభుత్వ నోటిఫికేషన్లు వెలువడినా నియామకాలు సక్రమంగా జరగకపోవడం, పరీక్షా పేపర్లు లీక్ అవడంతో తీవ్ర మనస్తాపానికి గురైన గిరిజన యువకుడు భూక్యా విజయ్ కుమార్ ఆత్మహత్య చేసుకున్నారు. పురుగుల మందు తాగి వ్యవసాయ బావిలో దూకి శుక్రవారం రాత్రి బలవన్మరణానికి పాల్పడ్డారు. వివరాలను డోర్నకల్ సిఐ ఉపేందర్ వెల్లడించారు. మహబూబాబాద్ జిల్లా గార్ల మండలం సూర్యతండాకు చెందిన జయరాజ్, కల్పనకు కొడుకులు విజయ్ కుమార్, ఆకాష్ ఉన్నారు. 15 ఏళ్ల కిందట జయరాజ్ చనిపోవడంతో కల్పన తన తల్లి వద్ద ఉంటూ జీవనం కొనసాగిస్తుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏడవేండి సారు శ్రీధర్ బాబు గారు, మీరు చెప్పారు కదా ఉద్యోగాలు భర్తీ చేసి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను. పాపం ఈ బీఆర్ఎస్ వాళ్ళందరూ ఏడవేరు, మరి ఏడున్నారయ్యా మీరు? ఏసీలలో ఉన్నారా లేకపోతే ఇంకేమన్నా ఉన్నారా? ఈరోజు నిరుద్యోగి ఆత్మహత్య చేసుకున్నాడు స్వామి, మీరు ఇక్కడికి వచ్చి కూడా మాట్లాడకపోతే ఎందుకు? మీరు విపక్ష పాత్ర ఏం పోషిస్తున్నట్టు నాకు అర్థం కావట్లేదు. ఎలాగో మీ ప్రభుత్వంలో తప్పులు జరిగినాయని ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఈ రోజు మీరు ఏం చేయాలి? కనీసం అక్కడికైనా వెళ్ళి ఇగో గిట్లా సో అండ్ సో జరిగింది, ప్రభుత్వానికి సంబంధించి కొత్త ప్రభుత్వం వచ్చినాక కూడా నిరుద్యోగుల ఆత్మహత్యలు ఆగడం లేదు అని చెప్పాల్సిన బాధ్యత మీపై ఉన్నది కదా. మరి మీపై ఉన్నాక కూడా మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? చూడండి, ఇక్కడ ఈ IT minister చెప్తా ఉన్నాడు, ఈయనేమో ఆత్మహత్య విజయ్ కుమార్ అయితే చనిపోయిన పరిస్థితి, దేని ఉద్యోగం కోసమేనా లెటర్ కూడా రాసిండు. నిరుద్యోగులకు భరోసా కల్పించలేకపోతుంది. కాంగ్రెస్ వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఇంకేదో వస్తాయి, ఇంకేదో అవుతుంది అన్న, మరి ఏమైంది? జాబ్ క్యాలెండర్ భర్తీ చేస్తాం, మరి ఇవన్నీ కనబడతలేవా? ఓ పక్కన నిరుద్యోగులకు ఎందుకు భరోసా ఇవ్వలేకపోతారు? టీఎస్పీఎస్సీకి సంబంధించి ప్రక్షాళన అనేది, టీఎస్పీఎస్సీకి సంబంధించి కొత్త మెంబర్ లేదు, దానికి చైర్మన్ అనేది, ఈ వ్యవస్థ ఇంకెన్ని రోజులు జరుపుతారు? ఇప్పటికే ఆకలి మీద ఉండి వాళ్ళు అర్ధాకలితోనే ఆఖరికి చనిపోయేటట్టున్నారు. నిరుద్యోగుల యొక్క జీవితాలు, వాళ్ళ భవిష్యత్తు చచ్చిపోయేలా ఉంది. వాళ్ళు చనిపోతారు అంటే వాళ్ళ భవిష్యత్తు మీద నీళ్లు చల్లుతారు, నిప్పుల మీద నీళ్లు చల్లినట్టు. ఇంకెన్ని రోజులు చేస్తారు? ఇక లెక్క తేలాకే అంత్యక్రియలు. తండ్రి చివరి చూపునకు వచ్చిన కొడుకు, అడ్డుకున్న అప్పులోలు, అగ్రిమెంట్ రాసి ఇవ్వడంతో కూల్. జగిత్యాల జిల్లా మెట్టుపల్లిలో ఘటన అంచు కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. మీరు ఆ నలుగురు సినిమా చూసి ఉంటారు చూడు, యాజ్ టీజ్ గా ఇదిగో ఇక్కడ జరిగింది. అప్పులోళ్ళు అందరు వచ్చిల్లట, అగ్రిమెంట్ రాసి ఇవ్వడంతో కూలైందట. తండ్రి చివరి చూపుకు వచ్చిన కొడుకు సంబంధించి జగిత్యాల జిల్లా మెట్టుపల్లిలో ఈ ఘటన చోటు చేసుకున్నది అనేది అంశానికి సంబంధించి జరిగిన అంశం పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ అప్పులు పూర్తిగా అడ్డుకున్నారు. దాదాపుగా మొత్తం అడ్డుకోవడంతో ఇక ఏం చేయాలనో పాలుపోక అగ్రిమెంట్ రాసి ఇచ్చిండట అందరికి.